విశ్వాస పరీక్షలో ఓడిపోయారు. సరే కానీ ఇక్కడ కూర్చున్నారు కదా మీరు, నీకు జరగలేదా విశ్వాస పరీక్షలు? మీకు ఎదురు కాలేదా? మీకు జరగలేదా? జరిగినాయా? మీకు కూడా ఎదురు దెబ్బలు తగిలినాయా? ఎంతమంది తగిలినాయి? మరి మీరు కూడా సర్దుకోవాలి. ఎందుకని సర్దుకోవాలా? ఇప్పుడు నువ్వు ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది, ఉన్నాయి పోతాయి అనుకుంటే ఇంకా 4 యాడ్ అయినాయి. అర్థం కాలేదా? అయినప్పుడు మరి నీ విశ్వాసం అడ్రస్ లేకుండా పోవాలి కదా. ఎట్లా ఉన్నావు విశ్వాసంలో? ఎట్ట తట్టుకుంటున్నావు? మళ్ళీ ఎట్లా స్తుతించగలుగుతున్నావు దేవుణ్ణి? ఎట్లా మహిమపరచగలుగుతున్నావు? చేదైన అనుభవంలో గుండా ప్రయాణం చేస్తున్నావు కదా. నీకు కరెక్ట్గా అర్థమవుతుందని నాకు తెలుసు. అర్థం కాకపోతే నేనేం తమిళం చెప్పట్లా. కానీ నీ ప్రయాణం ఎట్లా సాగుతుంది అంటే నేను చెప్పనా? కొన్ని సంగతులు జరగాలని నువ్వు విశ్వసిస్తే వాటికి రివర్స్లో జరిగిన పరిస్థితులు చూసావు. మళ్ళీ చర్చిలోకి వచ్చినప్పుడు నీ వాక్యం చెబుతుంటేనేమో నువ్వు విశ్వసించిన దాని చొప్పున నీకు దేవుడు చేస్తాడని చెప్పి అన్నప్పుడు, విశ్వసించిన దాని చొప్పున చేస్తానంటే మరి నేను విశ్వసించిన దాని చొప్పున జరగలేదుగా నాకు. నేను ఒకటి అనుకుంటే ఇంకోటి అయిందిగా, మరి జరగలేదుగా అనిపించినప్పుడు నువ్వేమనుకున్నావో తెలుసా? ఏమనుకుంటే నిలబడ్డావో తెలుసా? నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, ఆయన నాకు జరిగించే కార్యాలన్నిటినీ కూడా నా మేలుకు తీసుకొస్తాడనేది అయితే నాకు తెలుసు. ఇప్పుడు నేను ఇలా జరగాలని విశ్వసించాను, అది అలా జరగల, అది ఇంకోలా జరిగింది. ఇంకోలా జరిగిందంటే నేను అనుకున్నట్టు జరిగితే నాకు నష్టం, ఇంకోలా జరిగిందంటే అది దేవుడు అనుకున్నట్టు జరిగింది. ఒకవేళ ప్రస్తుతానికి అది నాకు చేదుగా నష్టంగా కనపడుతున్నా తుదకది లాభంగా మారేటట్టు దేవుడు చేయగలడని విశ్వసించావు. తుదకు అదే నాకు ఫేవర్గా మారేటట్టు దేవుడు చేయగలడని విశ్వాసాన్ని ఏం చేసావంటే రెట్టింపు చేసావు. దాన్ని ఎటు తిప్పుకున్నావు తెలుసా? కుడి అనుకున్నాను, అది ఎడమకి తిరిగింది. కుడికి తిరిగితే ఒక్కింత మేలు, ఎడమకి తిరిగింది, ఓ దీని వెనక నాకు రెండంతల మేలు దేవుడు దాచిపెట్టాడు, జరగని పర్వాలేదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలా విశ్వాసాన్ని చల్లారనీలా అధిక విశ్వాసంగా మార్చుకున్నావు, అధిక విశ్వాసంగా మార్చుకున్నావు. అలా మార్చుకోబట్టే నువ్వు నిలబడగలిగావు, లేకపోతే ఎప్పుడో అవుట్. చదువు కొనసాగిద్ది అనుకున్నావు, ఆగిపోయింది. ఉద్యోగం వచ్చింది అనుకున్నావు, రాలేదు. వ్యాపారం లాభించింది అనుకున్నావు, పోయింది అది. పంటేసావు, సమృద్ధి కాసిద్ది అనుకున్నావు, పోయింది అది. ఇలాంటి నష్టాల్లో ఏమనిపించింది? ప్రార్థన చేశాను, ప్రార్థన చేసే మొదలుపెట్టాను, ప్రార్థన చేసే నాటాను, ప్రార్థన చేసే ఎగ్జామ్ రాశాను, ప్రార్థన చేసే ఇంటర్వ్యూకి వెళ్ళాను, అన్నీ ప్రార్థన చేసి విశ్వాసంతోనే చేశాను. కానీ ఏవి ముందుకు రాలేదు, ఏవి ముందుకు రాలేదు. నాకొద్దు దేవుడు, నాకేం చేయలేదు అని ఒకడు సర్దుకుంటే, ఇంకొకడు ఏమనుకున్నాడో తెలుసా? నాకు దీన్ని రానిలేదు అంటే ఇంతకంటే శ్రేష్టమైనది ఏదో దేవుడు డిసైడ్ చేశాడు, ఇంతకంటే ఉన్నతమైనది ఏదో నాకు దేవుడు దాచి ఉంచాడు. ఆయనకి అసాధ్యమైంది ఏముంది? 8,000 ఉద్యోగం రాలేదన్నా, నేను సాఫ్ట్వేర్ చదివాను, ఖాళీగా ఉంటున్నానని ఒక 8,000 జాబ్కు ట్రై చేస్తే రాలేదన్నా నా బతుకు పాడుగాని అన్నాడు ఒక తమ్ముడు. తమ్ముడు 8,000 జాబుకు పోతే 8,000 జాబ్ వస్తే నువ్వు 8,000లోనే కూర్చుకుంటావు తమ్ముడు, మళ్ళీ సాఫ్ట్వేర్ దానికి ట్రై చేయవు నువ్వు. అందుకే నీకు అది లేకుండా చేసి నువ్వు దానికి ప్రయత్నం చేసేటట్టు నీకు వెసులుబాటు ఇచ్చాడులే తమ్ముడు, నువ్వు ఊరుకో అన్నాను. ఇది నీ మేలుకే తమ్ముడు. అట్లానే కొన్ని నెలలండి, ఎన్నో నెలలు కాదు, ఒక 3 నెలల తర్వాత మళ్ళా ఆ తమ్ముడు వచ్చాడు. వచ్చి ఏమన్నాడో తెలుసా? నేను ఏదైతే చదివానో ఆ ఫీల్డ్లోనే నాకు జాబ్ వచ్చిందన్నా. ఫస్ట్ మంత్ శాలరీ 21,000, మొదటి నెల 21,000 చూపించాడు. చూడండి, ఇప్పుడు చెప్పండి, 8,000 ఉద్యోగం వస్తే ఆ 8,000 రూపాయలకు పోయాడు కదా, అదే వచ్చినట్టయితే ఏదో పాకెట్ మనీ, ఏదో జేబు ఖర్చులు అవి ఉంటా ఉంటాయి కాబట్టి దీనికి ట్రై చేసేవాడు కాదు.
కానీ ఇది ఇప్పుడు చెప్పండి, ఆ ఉద్యోగం రావటం మంచిదా, ఆగిపోవటం మంచిదా? రైట్. ఇప్పుడు నా చదువు ఆగిపోయింది మధ్యలో. ఒకవేళ చదువు కొనసాగినట్టయితే నేనేమైపోయేవాడిని? ఏ ఉద్యోగస్తున్నా ఏడో తిరుగుతూ ఉండేవాడిని. స్తోత్రం. ఆగిపోవటం నాకు ప్లస్సా మైనసా? మరి కాళ్ళ ముందు చూపు చూస్తే ఎట్టండి? కాళ్ళ ముందు చూపు చూసేవాడికి విశ్వాసం ఉండదండి, ఊస్టింగ్ అయిపోయిందండి, ఉస్ అయిపోయింది. కాళ్ళ ముందు చూపు కాదు, దూరం చూపు చూడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీన్ని నాకు అనుమతించలేదు అంటే ఇంతకంటే బెటర్ లైఫ్ ఏదో సిద్ధపరిచాడు దేవుడు. దీన్ని నా జీవితంలోకి రానిలేదంటే ఇంతకంటే శ్రేష్టమైనది ఏదో ఇవ్వబోతున్నాడు. ఈ స్థలం దక్కిద్దేమో ఆశించా, దక్కలేదు. అది కాదు, ఆశించా నిజంగానే నేను. అటు చూడండి, అది ఇప్పుడు ఇది అయిద్దా? డౌట్ లేదా? ఆమెన్. అది కానీ బిల్డింగ్లు అయినా చూడది అటు పక్క. అది ఆశించా, విశ్వసించా, ప్రార్థించా, ఈలే ఎకరమే. నేను ఆశించా, విశ్వసించా, వెళ్ళా, ప్రార్థించా, సంచరించా, అన్నీ చేశా. ఎందుకు రాలా? నాకు ఎట్టా? దేవుడేమన్నాడు? ఒరే వెధవాయ్, అది ఉన్నది ఒక ఎకరం. ఒక ఎకరం ఏం ప్రార్థన తోటరా నీ బొంద? ప్రార్థన తోట, సేవకుల సెమినార్ జరగాలి, అందులో బోల్డంత పనులు జరగాలి, బోల్డంత ప్లాన్ ఉంది. ఎకరం చాలదురా, 7 ఎకరాలు కావాలి. ఇస్తాడు, ఇస్తాడు. ఒకదానికి ప్రయత్నం చేసా సక్సెస్ కాలేదంటే ఏడంతలు ఎక్కువ ఇవ్వబోతున్నాడు అని విశ్వసించటమే గొప్ప విశ్వాసం. ఆ విశ్వాసానికి కూడా నువ్వు అనుకున్న వాటికి రివర్సల్ జరిగేటట్టు చేసి, హే ఏది అనుకున్నా అంతే రివర్స్ అయిపోతుంది అని పోనీ నేనేమనుకోనిక అని ఒక రకమైన విరక్తి, విసుగు వచ్చేటట్టు ఇలాంటి వాటిని వాడు తీసుకొస్తున్నప్పుడు దేవుడు సైలెంట్గా చూస్తూ ఉంటాడు, ఈ రియాక్షన్ ఏంటని. ఇప్పుడు ఒకటి అనుకుంటే రివర్స్ అయిందనుకో, అప్పుడు ఎలా రియాక్ట్ అవుతాం? సహజంగా కోపడతాం. అలా కాకుండా ఇది రివర్స్ అయిందంటే ఇంతకంటే శ్రేష్టమైనది ఏదో నా తండ్రి నాకు దాచి ఉంచాడని నువ్వు అన్నావు అనుకో, అప్పుడు శభాష్రా కుమారుడు అంటాడు అక్కడ.
నీవన్నట్టే అంటాడు అప్పుడు. శభాష్ రా కుమారి, అదిరా అదిరా పట్టు, అదిరా పట్టు, ఓ ముఖం పగలగొట్టావు సైతానికి అడిగిపో. ఒరే సైతానా, ఇగిలిత్తనావరా, నేను అనుకున్న దాన్ని రివర్స్ అయిందని. ఓరే వెధవా, దీనికంటే ఏడింతలు ఎక్కువ కార్యం చేయబోతున్నాడు రా నా దేవుడు. నా విశ్వాసమే సువర్ణమై సువర్ణమై అగ్ని పరీక్షకు నిలచినదై నిలచినదై, ప్రభువా నీవే ప్రత్యక్షమగువేళ, ప్రభువా నీవే ప్రత్యక్షమగువేళ, మెప్పు మహిమ ఘనత నాకే కదా, మెప్పు మహిమ ఘనత నాకే కదా, ఆశ్రయము నీవే, ఆధారం నీవే, ఆదరణ నీవే, ఆశ్రయము నీవే. బంగారం కావాలి మన విశ్వాసం, సువర్ణం కావాలి. ఏడంతల ఆశీర్వాదం వచ్చేటట్టు చేస్తాడు, చెయ్యకపోయినా పర్వాలా. నేను అనుకున్నా ఇలా జరిగిద్దని, రివర్స్ అయింది. రివర్స్ చేశాడంటే దానికి తగినట్టుగా ఇంకా ఏడంతల మేలు వచ్చేటట్టు చేస్తాడు, చేయకపోయినా పర్వాలా. నేను మాత్రం నా తండ్రిని తక్కువ అంచనా వేయను, నేను మాత్రం ఆయన్ని అల్పంగా చూడను. నా తండ్రి అసమాన ధీరుడు, ఏం చేసినా నా మంచిగా తెస్తాడు. ఎంతమందికి అర్థమవుతుంది? సో మనలో రేగిన విశ్వాస జ్వాలని చల్లారనివ్వకూడదు. వాడు చల్లార్చడానికి చూస్తాడు, చల్లారనీయకూడదు. 2, 3, దేవుని కొరకు మనలో ఉన్న ఆసక్తిని కూడా చల్లారుస్తానని చూస్తాడట. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నీ కొరకే నా ప్రాణము దప్పిగొనుచున్నది. యేసుప్రభు నమ్ముకున్న కొత్తలో ఎట్టుంటుంది మన పాటలో అక్క, ఇంతేనా? యేసుప్రభు నమ్ముకున్న క్రొత్తలో ఎట్టుంటుంది యేసైతే మన లవ్వు. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నీ కొరకే నా ప్రాణము దప్పికొనుచున్నది, నీ కొరకే నా ప్రాణము దప్పికొనుచున్నది, నా ప్రాణమా నా సమస్తమా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేలను నీవు మరువకుమా, నా యేసు చేసిన మేలను
నీవు మరువకుమా.
బా, ఎంత ఆసక్తి, ఎంత ఆరాటం, ఎంత భక్తి, ఎంత ప్రేమ ఎవరి మీద? అబ్బా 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 యేసయ్యా, ఎట్లుంటాను తండ్రి, నీటి వాగుల కోసం దుప్పి ఆశించినట్లు నీ కోసం నా ప్రాణం దప్పిగొనుచున్నది ప్రభా. వామ్మో, ఈ ఆసక్తి ఇలానే కంటిన్యూ అయిందంటే వీళ్ళు బతకనిస్తారా నన్ను? ఇంకా వాడు సైతానుగాడు. ఈ ఆసక్తి ఎట్ట కొనసాగిద్దు నేను కూడా చూస్తానని దిక్కుమాలని అన్నీ తీసుకొచ్చి నీ ముందు పెడతాడు. ఇప్పుడు చాలా మందికి సెల్లు, నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నీ కొరకే నా ప్రాణము దప్పిగొనుచున్నది. నా ప్రాణమా నా సమస్తమా సెల్లు చేపట్టుమా, ఆ సెల్లులో నా లోకము నీవు వదలకుమా. నా ప్రాణమా నా సమస్తమా సెల్లు చేపట్టుమా, ఆ సెల్లులో నా లోకము నీవు వదలకుమా, ఆ సెల్లులో నా లోకము నీవు వదలకుమా. నా ప్రాణమా నా. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆడోళ్ళకి మగోళ్ళకి అది. ఇప్పల్లపల్లిలో ఒక అమ్మాయి తయారైందయ్యా, ఇప్పల్లపల్లిలో ఒక అమ్మాయి తయారైందయ్యా. మగోళ్ళు కూడా చాట్ల అమ్మాయి దెబ్బకి. మర్యాదగా మారు మనసు పొందకపోతే ఈసారి పేరు చెబుతా. దేవునికి స్తోత్రం. అసలు లెగిస్తే సెల్లే, లెగిస్తే సెల్లే, లెగిస్తే సెల్లే, లెగిస్తే సెల్లే, పొద్దుగూకులు. ఇక ఈ టైపులో ఉన్న వాళ్ళు భక్తి ఏమాత్రం చేస్తారో నాకు తెలుసు. అబద్ధాలు ఆడకుండా నిజం చెబుదాం. దెబ్బతీసిందా లేదా? దేవుని ఎడల ఆసక్తిని దెబ్బ కొట్టిందా లేదా? ఎంతమంది ఒప్పుకుంటారు? యథార్థవంతులు 1000 ఏళ్ళు బతకాల చెప్పండి. చేతులు మర్యాదగా చేతులు ఎత్తండి, నాటకాలు ఆడద్దు. అది పెద్ద పెద్ద మొనగాళ్లే తలకిందులే పాస్టర్లు యథార్థవంతులు. ఇప్పుడు చెప్పండి. అద్దుగో దైవజనులు దిమ్మరపోయి కూర్చున్నారు, స్తోత్రం హల్లెలూయా అనుకుంటా. దాని దెబ్బకి దేవుడి కార్యాలయాన్ని చేయబెడతాం, అది పోయింది, ఇక మిగిలిన వస్తాయి. ఈరోజు దేవుని కొరకైన ఆసక్తి సన్నగిల్లింది, ఏకాంత ప్రార్థన అనుభవాలు పోయాయి, భక్తి దిగజారిపోయింది, కసిపోయింది, పట్టుదల పోయింది, సత్య విషయమైన రోషం పోయింది, ఆత్మల కొరకైన భారం పోయింది, మొత్తం చల్లారిపోయింది. అర్థం కాకుండా దాని దెబ్బ నేత్రాశ. ఇది లేని దినాల్లో ఈ గొడవే లేదు. ఉపవాసాలకు రేపుకున్నారు, ప్రార్థనకు రేపుకున్నారు, ఏకాంతానికి రేపుకున్నారు, భక్తికి రేపుకున్నారు, ఆత్మల రక్షణ కొరకు రేపుకున్నారు, ఒకరినొకరు ప్రోత్సహించుకున్నారు. ఈరోజు ఒకరినొకరు వాడికి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, వీడికి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, నాకేం వచ్చిందని కొంతమంది దీన్ని ఒక వ్యాపారపు వస్తువుగా వాడుకుంటే, ఉపాధి వస్తువుగా వాడుకుంటే, కొంతమంది ఏమో time pass, time pass, time pass, time pass. ఈరోజు చాలామంది దానికి బానిసలు అయిపోయారు. నల్లమందు కానీ మెదడుకి ఎక్కినట్టు ఎక్కింది ఒక్కొక్కళ్ళకి. నేను చెప్పినా సరే దిగట్లా. అది వాడేసిన ఉచ్చు, లూసిఫర్ వేసిన ఉచ్చు. నీలో దేవుని ఎడల కలిగిన ప్రేమ జ్వాలను చల్లార్చడానికి వాడు వేశాడు, చాలా వరకు చల్లార్చాడు. మూడు చెప్పాను. నీలో ఉన్న దేవుని ప్రేమను, రెండవది నీలో ఉన్న విశ్వాసము, నీలో ఉన్న దేవాసక్తిని. ఇంకా ఉన్నాయి, ఈసారి చెప్తా. అది చల్లార్చని ట్రై చేస్తున్నాడు. నువ్వు జాగ్రత్త పడాలి. నీ ఇష్టం. నీకు నువ్వే సిగ్గు తెచ్చుకోవాలి, నాకు నేనే సిగ్గు తెచ్చుకోవాలి. నాకెవడు బోధిస్తారంటే పరిశుద్ధాత్మ బోధిస్తాడు. నన్ను నేను రేపుకుంటున్న దేవుని కొరకు మిమ్మల్ని మీరు రేపుకోవాలి. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. నువ్వు విశ్వసించిన దానికంటే ఏడంతలు ఎక్కువ కార్యం చేయగలడు దేవుడు. సిగ్గుపడొద్దు, సిగ్గుపడనీయడు, భయపడొద్దు, దిగజారిపోవద్దు, ప్రేమలో చల్లారిపోవద్దు, విశ్వాసంలో చల్లారిపోవద్దు, దేవాసక్తిలో చల్లారిపోవద్దు, ఆత్మల కొరకైన భారంలో చల్లారిపోవద్దు, సత్యం కొరకైన రోషంలో చల్లారిపోవద్దు. సత్యం కొరకైన రోషంలో చల్లారుస్తాడు వాడు. కొంతమందిలో ఒకప్పుడు సత్యం విషయమే రోషం తర్వాత పోయింది. పోయి దుర్బోధకులతో కలిసి చేతులు కలిపేశారు. దుర్బోధకులతో పోయి చేతులు కలిపేశారు. ఒకప్పుడు సత్యం కొరకు రోషం ఉంది, ఈరోజు రోషం పోయింది. పోయి అబద్ధ బోధతో ఏకమై ఆత్మల కొరకైన భారాన్ని చంపేశాడు, చల్లార్చాడు. ఈరోజు సువార్త చెప్పడానికి మనుషులకు భారం అయిపోయింది. అంత ఖాళీ దొరకట్లా, దొరికినా చెప్పట్లా. ఒకప్పుడు ఆత్మల్ని సంపాదించేటువంటి విషయంలో బహు ఆరాటంగా కష్టపడిన వాళ్ళు ఈరోజు ఆత్మల సంపాదనను వదిలేశారు, డబ్బుల సంపాదన మీద పడ్డారు. చల్లార్చాడు. 5 సంగతులు చెప్పాను.
దేవుని శక్తిని ఆశ్రయించే విషయంలో చల్లారిపోయారు చాలామంది. ఒకప్పుడు లోకానికి దేవుని శక్తిని చూపించిన వాళ్ళు ఈరోజు శక్తిహీనులు అయిపోయారు. ఆరవది, చల్లార్చాడు శత్రువు. ప్రార్థన చేసుకో, మారు మనసు పొందు. నేను పొందాలా, నువ్వు పొందాలా. పరిశుద్ధత కొరకైన ఆసక్తి విషయంలో చల్లార్చాడు. ఏడవది, ఈరోజు కళ్ళు చూడకూడనే చూస్తున్నాయి, చేతులు చేయకూడనే చేస్తున్నాయి, కాళ్ళు నడవకూడనే నడుస్తున్నాయి, సర్వ శరీరము దాని ఆలోచన మారిపోయింది. చెవులు వినకూడనే వినటానికి ఇష్టపడుతున్నాయి, మారిపోయింది. పరిశుద్ధత విషయమే రోషం పోయింది. ఒకప్పుడు ఇవన్నీ ఉన్నాయి, ఈరోజు ఇవన్నీ చల్లారిపోయినాయి. నీకు తెలియకుండా, నీకు అర్థం కాకుండా నేను నీలో రేగినటువంటి ఈ జ్వాలలు, 7 జ్వాలలు ఆర్పివేయబడుతున్నాయి తెలుసా నీకు? ఆత్మను ఆర్పుకున్న దిశకి వెళ్ళిపోతున్నావు నువ్వు. మనం పరిశీలించుకొని, పరీక్షించుకొని జాగ్రత్త పడదాం, సరిదిద్దుకుందాం. ఒక్కసారి 7 సంగతులు చెప్పాను. మొట్టమొదటిది ప్రేమ, 2, 3 దేవాసక్తి, 4 ఆత్మల కొరకైన భారం, 5 సత్య విషయమైన రోషం, 6 దేవుని శక్తిని లోపానికి చూపేటువంటి ఆ ప్రభావం, 7 పరిశుద్ధత విషయమైనటువంటి ఆసక్తి. చాలామంది విశ్వాసుల్లో చల్లార్చి చంకలెగరేస్తున్నాడు వాడు. చాలామంది విశ్వాసుల్ని దిగజార్చి చంకలెగరేస్తున్నాడు వాడు. మనం ప్రార్థన చేయాలి మన తోటి సేవకుల కోసం, విశ్వాసుల కోసం, పరిచారకుల కోసం, పరిచారకులందరి కోసం ప్రార్థన చేయాలి. శత్రువుని గెలవనియొద్దు. రండి, మోకాళ్ళ మీద రండి, ప్రార్థన చేద్దాం. చివరికి ఎంత మొద్దుబారిపోయిందంటే మన హృదయం. వాక్యంలో స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్న ఒక పక్క విని మరో పక్క వదిలిపెట్టేటువంటి దిగజారుడు పరిస్థితికి వెళ్ళిపోయాం. ఉండలేకపోతున్నాం, లాభం లేదు, గెలవలేకపోతున్నాం, అయ్యో అనుకుంటానే బలహీనతలతో, లోపాలతో, పాపాలతో, పొరపాట్లతో రాజీ పడిపోతున్నాం. ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా? భారం కలిగిన ఒక దైవజనుడు ప్రార్థన చేస్తాడు ఈ విషయమై. యిర్మీయా ప్రార్థన చేయి.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహాగణుడగు దేవ, నీ ఘనమైన నామానికి కోటాను కోట్ల స్తోత్రాలు ప్రభు. ఈరోజు నాయన నాతో సూటిగా తేటగా మాట్లాడినందుకు స్తోత్రాలు, మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు, మమ్మలను సరిచేసినందుకు స్తోత్రాలు ప్రభు. ఈ దాసుని మరుగుపరుచుకొని స్పష్టంగా నాయన ఏ విషయాల్లో మేము చల్లారిపోతున్నామో, ఏ విషయాల్లో వెనకబడిపోయామో, ఏ విషయాల్లో నా ప్రభావ మేము సరి చేసుకోవాలో నాయన బహు స్పష్టంగా మాట్లాడినందుకు నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. అవునైనా ప్రేమ విషయంలో చల్లారిపోయాం. మాకు ప్రభు నూతనమైన నీ ప్రేమను మా హృదయాల్లో కుమ్మరించుదువుగా తండ్రి. నీకు స్తోత్రములు నాయనా, స్తోత్రములు దేవా. అయ్యా ఇదిగో విశ్వాస విషయంలో కూడా చల్లారిపోయిన పరిస్థితుల్లో ఉన్నాం తండ్రి. నూతనమైన విశ్వాసం మా హృదయాలలో నీ ఉపదేశం ద్వారా పుట్టించినందుకు నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. అయ్యా మాకు ప్రభు నూతనమైన ఆసక్తి ఇదిగో నీ ఉపదేశం ద్వారా నీ దాసుడు ద్వారా మరలా అనుగ్రహించినందుకై నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. సత్య విషయమైన రోషము నా ప్రభు ఇదిగో చల్లారిపోయామని మమ్మల్ని హెచ్చరించినందుకు స్తోత్రాలు. ఆ సత్యానికి వచ్చిన రోషము మాకు మరలా ప్రసాదించినందుకు స్తోత్రాలు ప్రభు. అయా పరిశుద్ధత విషయంలో నా ప్రభు ఇదిగో నాయన దిగజారిపోయిన పరిస్థితుల్లో ఉన్న మమ్మలను చల్లార్చి నా ప్రభు ఇది ఎంతవరకు నా ప్రభు కృంగదీసిన దుష్టుని దూరపరిచి నూతనమైన పరిశుద్ధతను మాకు అనుగ్రహించుదువుగాక తండ్రి. నీ కొందనాలు ప్రభు, స్తోత్రాలు నాయన. ఇంకా అనేక సంగతులు మాకు ప్రభువ ఇదిగో మీరు వినగించున్నారు. నూతన ప్రభావంతో మమ్మల్ని నింపుదువుగాక దేవా, నూతన ప్రభావంతో మమ్మల్ని నింపుదువుగాక నాయన. ఇదిగో స్పష్టంగా నాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈరోజు నాయన ఎంతోమంది ప్రభువ ఇదిగో ఈ విషయాల్లో ఉన్నారని నన్ను మమ్మల్ని అందరినీ దర్శించినందుకు స్తోత్రాలు. ఇదిగో సెల్ ఫోన్ మాయలో పడి నాయన చల్లారిపోయిన స్థితిలో ఉన్న నన్ను మమ్మల్ని అందరినీ కూడా ప్రభువ మళ్ళొక్కసారి నాయన మీరు దర్శించి నూతనమైన కృపనిచ్చినందుకు నీకు స్తోత్రం కలుగును కాక తండ్రి. ఇంకెక్కడా కూడా నా ప్రభు దిగజారిపోకుండా అయ్యా ఇదిగో నీకు నీ సహవాసానికి నీ దాసులకు అంటుకట్టబడి విస్తారంగా ఫలించే కృపనుగ్రహించుదువుగాక నాయన. నీకు వందనాలు ప్రభు. అయ్యా నేను స్తుతించుకుంటూ ఇదిగో నీ దాసుని మనసుతో మా అందరి మనసును పెనవేసి ఆత్మకు పెనవేసి స్థిరపరిచి ఆ దినం వరకు కాపాడుదువుగాక నాయన. కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. మంచిది పిల్లరా.